స్థిర లక్ష్మి పాటించాల్సిన విధి విధానాలు. శ్రీ మహాలక్ష్మి స్థిర నివాసం ఉన్నప్పుడు ఆ గృహంలో అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు ధనముతో తులతూగుతారు. లక్ష్మీదేవి అనగా సంపద, ఐశ్వర్యము, బంగారము, సంతోషము. ఇవన్నీ గృహంలో నెలకొని ఉండాలి అంటే గృహస్థులు కొన్ని నియమాలు పాటించాలి. సాధారణంగా గృహంలో డబ్బులు ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఆడవాళ్లు వంట గదిలో పోపులు డబ్బాలో డబ్బులు దాస్తుంటారు. మరి కొంతమంది డబ్బులు లెక్క పెట్టే సమయంలో నాలుకపై తడి చేసుకుని డబ్బులు లెక్కబెడుతుంటారు. ఈ విధమైన పనులు చేస్తే ఎంత సంపాదించినా ధనం నిలవదు. డబ్బులు లెక్కించే సమయంలో మంచినీళ్లను తడి చేసుకోవచ్చు, లేదా ఏదైనా పౌడర్ వేళ్లకు అద్దుకుని లెక్క పెట్టుకోవచ్చు. అనుకోకుండా ఎప్పుడైనా ఉప్పు డబ్బా చేతి నుండి జారిపడితే భార్య భర్తల మధ్య గొడవలు రాబోతున్నాయి అనడానికి సంకేతం. ఇటువంటిప్పుడు శుక్రవారం నాడు లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి లక్ష్మీ అష్టోత్రం చదువుకుంటే ఈ దోషం పోతుంది. ఒక్కొక్కసారి పూజ చేసే సమయంలో పూజా ద్రవ్యాలతో ఉన్న పళ్ళెం జారి పడిపోతుంది. అటువంటి సందర్భంలో ఏదైనా దేవాలయానికి వెళ్లి ఆ దేవతకు సంబంధించిన ఏదైనా ఒక స్తోత్రం చదవండి, ఈ దోషం పోతుంది. కొన్ని సందర్భాలలో నూనె డబ్బా చేజారిపోతుంది. ఇది అప్పులు పెరుగుతాయి అనడానికి సంకేతం. అటువంటి సందర్భంలో నూనె దానంగా ఇవ్వండి, ఈ దోషం పోతుంది. కొన్ని సందర్భాలలో కుంకుమ డబ్బా చేయి జారిపోతుంది. ఇది భర్త అపమృత్యు దోషానికి సంకేతం. ఇటువంటి సందర్భంలో దేవాలయానికి వెళ్లి అమ్మవారికి కుంకుమ పూజ చేయించి ఆ కుంకుమను భార్యాభర్తలు ఇద్దరు ధరిస్తూ ఉండాలి. అప్పుడు ఈ దోషం పోతుంది. పూజా సమయంలో అనుకోకుండా దీపపు కుందులు చేయి జారిపోతే అనారోగ్యం రాబోతుంది అని సూచన. అటువంటి సమయంలో దీపపు కుందులను అమావాస్యనాడు కడిగి పూలతో అలంకరించి వాటికి పూజ చేయాలి. అప్పుడు దోషం పోతుంది.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.